ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మద్యం పాలసీ నాసిరకమైనటువంటి మద్యాన్ని సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు. ఈరోజు మదనపల్లెలో బార్లపల్లి దగ్గర, అంటే కర్ణాటక చెక్ పోస్ట్ బార్డర్ దగ్గర యాక్సిడెంట్ జరిగి ఐదు మంది మరణించారు. దీనికి కారణం ప్రభుత్వమే. ఎందుకంటే మదనపల్లి కర్ణాటక బార్డర్లో ఉంది. కర్ణాటకలో మంచి మద్యం అమ్ముతారు, ఆంధ్రప్రదేశ్లో నాసిరకం మద్యం అమ్ముతున్నారు. కాబట్టి చాలామంది ప్రతిరోజు మదనపల్లి నుంచి కర్ణాటకకు రాయలపాడుకు వెళ్ళి అక్కడ మద్యం సేవిస్తూ ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ మద్యం సక్రమంగా లేదని కారణంతో ప్రతినిత్యము కర్ణాటక బార్డర్కి పోయి మద్యం సేవిస్తూ వస్తుంటారు. ఈ సేవిస్తూ వచ్చే క్రమంలోనే యాక్సిడెంట్ జరిగింది. నిజానికి ఆంధ్రప్రదేశ్లో పూర్తి నాసిరకమైన మద్యం సరఫరా చేస్తూ ప్రజలు వేల మంది చనిపోతున్నారు. ముఖ్యంగా కాలేయం దెబ్బతింటా ఉంది, మరణాలు రేటు ఎక్కువగా ఉంది అని చెప్పి అనేక నివేదికలు తెలుపుతున్నాయి. అయినా ఈ జగన్మోహన్ రెడ్డికి ఆదాయం కావాలా, పేద ప్రజల రక్తం తాగుతున్నాడు. ఈరోజు చనిపోయినటువంటి కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో ఉన్నాయి. మేము డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున, చనిపోయిన ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. ప్రభుత్వం చేసినటువంటి హత్యలు ఇవి. కేవలం ప్రభుత్వం మంచి నాణ్యత లేని మద్యం సరఫరా చేసినందువలన వాళ్ళు పక్కకు పోయారు. మీరు మంచి మద్యం ఇస్తే పక్కకు పోయే వాళ్ళు కాదు. కాబట్టి దీనికి బాధ్యత, పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలా. వారి మృతుల కుటుంబాలకు అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మేనిఫెస్టోలో చెప్పినట్లు మద్యం నేను పాలసీ మద్యం లేకుండా చేసే ఓట్లు అడుగుతానని చెప్పిన దానికి కట్టుబడి ఆయన ఉండాలని చెప్పి, అప్పుడే ఎలక్షన్లో ఓట్లు అడగాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.